Hi hello, this is Sita Srikar from Guntur. మీకు ఇవాళ ఒక టెంపుల్ చూపిస్తానండి. మా ఓల్డ్ గుంటూరులో మనీ హోటల్ సెంటర్లో ఉన్నటువంటి శ్రీ భూదేవి దేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి మరియు అభయాంజనేయ స్వామి వార్ల దేవస్థానం.
ననాథో ననాథः సదా వెంకటేశం స్మరామి స్మరామి.
చూడండి, ఇక్కడ గురుస్వామి చేత అయ్యప్ప మాలలు, గోవిందమాలలు అన్నీ వేస్తారు. లోపల మీకు చూపిస్తాను. ఇక్కడ ట్యాప్ ఉంటుందండి లోపలికి వెళ్ళగానే. ఇక్కడ కాళ్ళు కడుక్కుని నవగ్రహాల ప్రదక్షిణ చేయాలనుకుంటే చేసి, దీపారాధన చేయాలనుకుంటే చేయొచ్చు. ఇవి నవగ్రహాలండి. అక్కడే ప్రమిదలు కూడా ఉంటాయి మనం దీపారాధన చేసుకోవాలంటే. ఎంట్రన్స్లో మనకి తులసి కోట, తులసి కోట ఎదురుగా అభయాంజనేయ స్వామి వారు ఉంటారనమాట. నేను ద్వాదశి రోజు ఇట్లా తులసి కోట దగ్గర గుళ్ళోనే దీపాలు వెలిగించాను, పిండి దీపాలు తులసమ్మకి ఎదురుగా. మీకు లోపల గుడి ఎట్లా ఉంటుందో చూపిస్తాను చూడండి. చాలా బాగుంటుందండి, చాలా ప్రశాంతంగా, చాలా మనసుకి ఆనందంగా ఉంటుంది స్వామివారిని దర్శించుకోవాలంటే. మీకు చెప్పాను కదా, ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర దీపారాధన చేసుకుంటాం అన్నమాట. చూడండి, మొత్తం చూపిస్తాను మీకు. పడి కార్తీక మాసం అని చెప్పి దీపాలు వెలిగించానండి స్వామివారికి. గరుత్మంతుడు ఎదురుగా చూస్తే మనకి స్వామివారు కనిపిస్తారు. చాలా బాగుంటుందండి స్వామివారి రూపం. అంతేకాకుండా ఇక్కడ మాలలు స్వామి అయ్యప్ప పడి పీఠం పెట్టుకుంటారు, మాలలు వేసుకునే వాళ్ళు వేసుకుంటారు. ఇక్కడ పూజలు కూడా చేసుకుంటారు. అంతేకాకుండా మనం గుడికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా బొట్టును ధరించాలి కదండి. గంధం కుంకుమ ఉంటాయి అక్కడ. ఇక్కడ నుంచి అటు బ్యాక్ సైడ్కి వెళ్తే మనకి అక్కడ వినాయకుని విగ్రహం ఉంటుంది. ఇదిగోండి ఇట్లా బ్యాక్ సైడ్ అనమాట, గుడి బ్యాక్ సైడ్ అమ్మవారు ఉంటారు. నడుచుకుంటూ వెళ్తే అక్కడ ఆంజనేయ స్వామి వారు కూడా ఉంటారు. బ్యాక్ సైడ్ అనమాట, టెంపుల్ బ్యాక్ సైడ్ ఇది. అటు నుంచి వస్తే శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారు మనకు దర్శనమిస్తారు. అమ్మవార్లు ఇద్దరు ఎంత బాగున్నారో చూడండి. అంతేకాకుండా గోవిందనామాలు, హనుమాన్ చాలీసా అన్నీ ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటాయి. చాలా బాగుంటుందండి గుడి. పంతులు గారు పూజలు చాలా బాగా చేస్తారు ఈ గుడిలో. శుక్రవారం శుక్రవారం అభిషేకం జరుగుతుంది. ఈసారి మీకు అది కూడా వీలైతే చూపిస్తాను. ఇలాగ దీపారాధనలు చేశారు, కార్తీక మాసం కదా. మార్నింగ్ టైం చాలా రష్ ఉంటుందండి. నేను ఎప్పుడు ఈవినింగ్ కుదిరితే ఈవినింగ్ వస్తానన్నమాట నేను.
ఇదిగో స్వామివారిని చూడండి.
కిట వెలిగించితి దీపం.
మనకి ఏమైనా ప్రత్యేకమైన రోజులుంటే మనం అక్కడ మణి కట్టి ప్రసాదం చేయించుకోవచ్చు. ఆ కార్తీక మాసం కదండి, ఆకాశ దీపం కూడా చూశాను ఆ రోజు. ఆకాశ దీపం పెడుతున్నారు రోజు సెవెన్కి అట్లా ఆకాశ దీపం వేస్తారు. అదిగోండి అందరు దీపాలు వెలిగిస్తున్నారు, ఆకాశ దీపం అనమాట. అంతేకాకుండా కార్తీక పౌర్ణమి రోజు ప్రత్యేకంగా శివలింగ రూపంలో దీపార దీపాలు వెలిగించారు. ఇదిగో చూడండి, ఇట్లా గుడి మొత్తం దీపాలు పెట్టి అసలు కార్తీక పౌర్ణమి రోజు చాలా చాలా బాగుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు మంచి మంచి కంటెంట్ చూపిస్తాను. Thank you. Sita vlogs Telugu.